Super star Mahesh Babu నటించిన సర్కారు వారి పాట నుంచి వస్తోన్న ప్రతి అప్డేట్ సినీ ప్రియుల్ని అలరిస్తోంది. అత్యధిక వ్యూస్, లైక్స్ తో దూసుకుపోతోంది. ఇప్పటికీ ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన కళావతి లిరికల్ సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. మహేష్ బాబు, కీర్తి సురేష్ల జంటకు ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. ఆ తర్వాత రిలీజ్ చేసిన పెన్నీ సాంగ్ యూట్యూబ్ లో మిలియన్ల వ్యూస్ తో రికార్డు సృష్టించింది. మహేష్ బాబుతో పాటు ఆయన ముద్దుల కూతురు సితార చేసిన క్యూట్ డాన్స్ కి ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఈ నేపథ్యంలో సర్కారు వారి పాట చిత్రం నుంచి టైటిల్ సాంగ్ ని రిలీజ్ చేశారు మేకర్స్. ఈ లిరికల్ సాంగ్ మహేష్ ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియులందరినీ విపరీతంగా ఆకట్టుకుంటోంది. సరా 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 సర్కారు వారి పాట, షురూ షురూ అన్నాడురా అల్లూరి వారి బేట అంటూ సాగిన పల్లవి ఎంతో క్యాచీగా ఉంది. ఫాస్ట్ బీట్ ట్యూన్ తో అదరహో అనిపించాడు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. వెపన్స్ లేని వేట, రివర్స్ లేని బాట అంటూ హీరో క్యారెక్టరైజేషన్ ని హైలైట్ చేశాడు గీత రచయిత అనంత శ్రీరామ్. పూర్తి యాక్షన్ అండ్ స్టైలిష్ హీరోగా సందడి చేయనున్నాడు మహేష్ బాబు. ఈ చిత్రం నుంచి ఇంతకు ముందు రిలీజ్ అయిన రెండు పాటల్లాగే ఈ టైటిల్ సాంగ్ కూడా అతి తక్కువ సమయంలో చార్ట్ బస్టర్ గా నిలవటం ఖాయం. సర్వాంగ సుందరంగా తయారైన సర్కారు వారి పాట చిత్రం మే ట్వెల్త్ న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది.